Hello friends, welcome back to our channel. సరికొత్తగా మెరుగులు దిద్దిన హోండా WR-V మార్కెట్లోకి వస్తోంది. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న హోండా WR-V కన్నా మెరుగైన స్పెసిఫికేషన్స్తో ఈ కొత్త హోండా WR-V రూపొందింది. జపాన్ దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ తన ఫ్లాగ్షిప్ మోడల్స్లో ఒకటైన హోండా డబ్ల్యూఆర్వీని సరికొత్తగా మార్కెట్లోకి ప్రవేశపెడుతోంది. ముందు భాగంలో వెడల్పాటి గ్రిల్, స్లిమ్ హెడ్లైట్స్ కొత్త హోండా WR-V మరింత డైనమిక్గా కనిపిస్తోంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రస్తుతం మార్కెట్లో ఉన్న మోడల్తో పోలిస్తే ఈ కొత్త హోండా WR-V నాలుగు వేల అరవై మిల్లీమీటర్ల పొడవు, పదిహేడు వందల ఎనభై మిల్లీమీటర్ల వెడల్పు, పదహారు వందల ఎనిమిది మిల్లీమీటర్ల ఎత్తుతో వస్తోంది. అంటే ప్రస్తుతం మార్కెట్లో ఉన్న మోడల్తో పోలిస్తే ఇది అరవై మిల్లీమీటర్లు ఎక్కువ పొడవు, నలభై ఆరు మిల్లీమీటర్లు ఎక్కువ వెడల్పు, ఏడు మిల్లీమీటర్ల ఎక్కువ ఎత్తుతో రూపొందించారు. కొత్త జనరేషన్ WR-V ఎస్యూవీని గత నెలలో ఆవిష్కరించారు. గత మోడల్తో పోలిస్తే దీన్ని టెక్నాలజీ పరంగా, సేఫ్టీ పరంగా ఆధునీకరించారు. అలాగే ఈ మోడల్ గ్రౌండ్ క్లియరెన్స్ కూడా పెంచారు. కొత్త model ground clearance at two twenty మిల్లీమీటర్లుగా ఉంది. అలాగే సిక్స్టీన్ ఇంచ్, సెవెంటీన్ ఇంచెస్ రెండు అలాయ్ వీళ్లను ఇందులో ఆఫర్ చేస్తున్నారు. కొత్త మోడల్లో లెదర్ సీట్లను డ్యూయల్ టోన్ ఇంటీరియర్ కలర్ స్కీమ్స్తో అందిస్తున్నారు. సెంటర్ కన్సోల్లో మెరుగైన డిస్ప్లేతో డిజిటల్ ఇన్ఫోటైన్మెంట్ స్క్రీన్ను ఏర్పాటు చేశారు. మూడు వందల ఎనభై లీటర్ల బూట్ స్పేస్ లభిస్తోంది. గతంలో ఇది మూడు వందల అరవై ఏడు లీటర్లు మాత్రమే ఉండేది. అలాగే వెనుక సీట్లను sixty is to forty split సీట్స్గా ఉంచారు. ఈ మోడల్లో సివిటి ట్రాన్స్మిషన్తో one point five litre i-VTEC petrol ఇంజన్ను అందించారు. ఇది one twenty one P S of maximum power and one forty five N M of peak టార్క్ను అందిస్తోంది. కీని ఉపయోగించకుండానే లాక్ అన్లాక్ చేసుకునే రిమోట్ ఫంక్షనింగ్ కూడా ఇందులో ఉంది. అలాగే రిమోట్గా ఇంజిన్ను ఆన్ చేయగానే ఆటోమేటిక్గా కూలింగ్ సిస్టమ్ కూడా ఆన్ అవుతుంది. మారుతి సుజుకి బ్రెజా, టాటా నెక్సాన్లకు పోటీగా ఈ ఎస్యూవీని మార్కెట్లోకి తీసుకువస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కారు మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ కారు మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.